WYRA Church of Christ Mission ద్వారాగా దేవుడు మమ్మల్ని బలపరిచిన దాన్ని బట్టి ఇక్కడ ఉన్నటువంటి జలగం నగర్లో ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి రేకుల ఇల్లు పూర్తిగా ఆ, పా- కొట్టుకొని పోయింది. రేకులు పక్కన ఉన్న కనప- కనపడుతున్నాయి మనకి. అలాగే ఆ, ఇటు ఉన్నటువంటి ప్రదేశం చూడండి ఒకసారి. ఈ ప్రదేశం అంతా ఎంత హైట్, దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అబౌవ్ హైట్లో ఉన్నటువంటి వరద రావడం వల్ల ఈ ఈ చెట్లన్నీ కూడా, ఈ ఈ ఇళ్ళన్నీ కూడా ఎలాగా ఆ, పాడైపోవడం అనేది మనం చూస్తున్నాం. దేవుడు మమ్మల్ని బలపరిచిన దాన్ని బట్టి, WYRA Church of Christ Mission దేవుడు బలపరిచిన దాన్ని బట్టి ఆ, మేము కొన్ని కుటుంబాలకు ఆ, మా వంతుగా సహాయం చేయాలని ఆశ కలిగి మా ప్రియులు WYRA Church of Christ Mission director నుండి దైవ సేవకులు నోవా గారి యొక్క ఆధ్వర్యంలో మేమందరం సేవకులముగా ఉండి కొన్ని కుటుంబాలకు మా వంతు సహాయముగా కొన్ని నిత్యావసర సరుకులను వారికి మేము ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలోనే ఇప్పుడు సమయము ఆ, మూడు గంటల పదిహేను నిమిషాలు అయింది సాయంకాలము. ఉదయం నుంచి పంచుతున్నాం. ఇంకా ఎవరూ కూడా ఆహారం తీసుకోలేదు, చాలా బలహీనంగా ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ కుటుంబాలకు అందించాలనే ఒక ఆశ కలిగి మేము ఈ సహాయ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి ఆ, మీరందరూ కూడా ప్రార్థన చేయండి, ఈ కుటుంబాల కొరకు, మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మరి ఎక్కువగా మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమెను ప్రత్యేకించి అలాగే ఆ, ఇక్కడ సిస్టరు ఆ, ప్రమీల గారు, అలాగే సిస్టర్ ప్రియాంక గారు కూడా మాకెంతో హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఆ, వారు మమ్మల్ని ఇక్కడ కోఆర్డినేషన్ చేస్తున్నారు. ఆ, దేవుడు వారిని కూడా దీవించాలని కోరుతున్నాను. Thank you sister, thank you.